Mangalagiri చేనేత వస్త్ర ఉత్పత్తిదారులు విక్రయదారుల సంఘ సమావేశం మార్చి పదవ తేదీ ఆదివారం ఉదయం స్థానిక బెస్ట్ ఇండియా హోటల్ సమీపంలోని అంకమ్మాస్ ప్లాజాలో నిర్వహించారు. ఈ సమావేశంలో మాజీ మంత్రి ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు, ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డి, సంఘ అధ్యక్షుడు కాసుల రవి, కార్యదర్శి ఉడతామోహన్, కోశాధికారి దామర్ల శ్రీనివాసరావు పాల్గొన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేనేత విభాగం జిల్లా అధ్యక్షుడు, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ మునగాల మల్లేశ్వరరావు అధ్యక్షత వహించిన ఈ సమావేశంలో ఎమ్మెల్సీ మురుగుడు హనుమంతరావు మాట్లాడుతూ మంగళగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిత్వంపై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు, ఇటీవలి పరిణామాలపై సమగ్రంగా వివరించారు.
ఇవాళ మనకి ముందుగా చిరంజీవి గారిని నిర్ణయించటం, చిరంజీవి గారిని నిర్ణయించిన తర్వాత మరి కొన్ని మార్పులు చేర్పులు జరిగేటప్పుడు ఏదైనా ప్రభుత్వం గెలిపించేటటువంటి అభ్యర్థి కావాలి కాబట్టి గెలవాలి, ఆయన ముఖ్యమంత్రి అవ్వాలి, ఇక్కడ అభ్యర్థి గెలవాలి అనే ఆలోచనతో మరి పార్టీ నిర్ణయాలు, ముఖ్యమంత్రి నిర్ణయాలు, ఆయన నిర్ణయం ప్రకారం మరలా ఆయన ఆయన ఎమ్మటనే దాదాపు మేము ఎమ్మెల్యే గారు కానీ నేను కానీ రెండు మాసాలు నిర్విరామంగా తిరగటం జరిగింది. అందరూ కూడా కలిసి పనిచేశాం. తర్వాత వచ్చినటువంటి మార్పులు చాలా నియోజకవర్గాల్లో అభ్యర్థులు మనకి మార్పులు చేర్పులు జరిగే దాంట్లో భాగంగా ఇవాళ మరి లావణ్యాన్ని పిలిచి మీరు చేయాలి మీ కుటుంబంలో అని చెప్పి మమ్మల్ని అడగటం జరిగింది. జరిగినప్పుడు మరి ఆయన పిలిచి అడిగినప్పుడు తప్పనిసరిగా మేము కూడా అంగీకరించడం జరిగింది. ఆ తర్వాత పరిణామం అంతా మీ అందరికి కూడా తెలుసు. మేమంతా కూడా తిరుగుతూ ఉన్నాం. ఇవాళ అభ్యర్థిగా లావణ్య అంటే మా కోడలుగా నిర్ణయించారు ముఖ్యమంత్రి గారు. అది తొందరలోనే లిస్టు ప్రకటన, పార్టీ లిస్టు వస్తుంది. ప్రతిపక్షాలు ఏం చెబుతున్నాయంటే ఇంకా అభ్యర్థి ఖరారు కాలేదు కదా అనే మాట కొంతమంది వాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే పార్టీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని నియోజకవర్గాల్లో సవరణ చేసుకుంటూ అభ్యర్థులు గెలిచే అభ్యర్థుల్ని తీసుకునే దాంట్లో భాగంగా జరుగుతూ ఉన్నాయి. తొందరలోనే ప్రకటన వస్తుందని చెప్పి కూడా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ఈలోపు మనం ఇచ్చినటువంటి సీటు చేనేత వర్గాలకు సంబంధించినటువంటి ఈ సీటుని నిలుపుకోవాలి అని అనుకున్నప్పుడు మనందరం కూడా ఒక తాటి మీద ఉండాలి. భవిష్యత్తులో కూడా ఎప్పుడూ కూడా ఈ అవకాశం వచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. రాజకీయాలు మనంతు మనం నిలబెట్టుకోవాల్సినటువంటిది ఇతరులు కూడా ఏం చెబుతున్నారంటే, మీరందరూ యూనిట్గా ఉండి ఖచ్చితంగా మీ అభ్యర్థిని గెలిపించుకోండి, మా సహకారం పూర్తిగా ఉందని చె ఉంటుంది అని చెప్పి ఇతర వాళ్ళందరూ కూడా చెబుతూ ఉన్నారు మనతో. మనం కూడా అర్థం చేసుకొని ఎవరు ఎందులో ఉన్నప్పటికీ కూడా రాజకీయాలు ఏ విషయమైనా రాజకీయంతో ముడిపడి ఉంది. వాళ్ళ ఏ పని మనం చేయించుకోవాలనుకున్నా మనకి ఎక్కువగా బయటికి వెళ్ళి పనులు తిరిగే అలవాటు లేదు. చేనేత పరిశ్రమ అంటే వాళ్ళు ఇళ్లలో ఉండి పని చేసుకునే వాళ్ళు. ఎప్పుడు ఏ ఇబ్బంది వస్తుందో, ఏ ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా మన అవసరాన్ని తీర్చేటటువంటి పరిస్థితి వాళ్ళ మేము అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. అభ్యర్థి ఇవాళ మేము ఉన్నంత మాత్రాన మేం కాదు, తర్వాత మార్పులు రావచ్చు ఎప్పుడైనా, మళ్ళీ ఎలక్షన్స్లో మళ్ళీ ఎలక్షన్స్లో కూడా ఎప్పుడైనా అవకాశం వచ్చినప్పుడు మనం నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. మన అవసరాలు వేరే వాళ్ళు తీర్చేటటువంటి పరిస్థితి మాత్రం అవకాశం ఉండదు. మీరు ఇవాళ పద్మశాలి ఇలుగా ఉన్నటువంటి వాళ్ళు, తర్వాత దేవాంగులు ఈ ఊళ్ళో ఎక్కువ మంది ఉన్నారు. దేవాంగ సంఘాలతో కూడా మేము మాట్లాడటం జరిగింది. మనందరం కూడా మన అభ్యర్థిని గెలిపించుకుందాం తప్పనిసరిగా అని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. మన సంఘాలు కూడా అందరిని కలుస్తూ ఉన్నారు ఊళ్ళో ప్రతి ఒక్కరిని కూడా, ఎవరిని వదిలిపెట్టకుండా మన సంఘ సభ్యులు పెద్దవాళ్ళందరూ కూడా ఒకరినొకళ్ళు అర్థం చేసుకొని మీరు మనం ఏకోన్ముఖంగా పనిచేయాలి. మీరు ఎందు ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క అభ్యర్థిని మనం గెలిపించుకోవాలని, మనకి ఈ సీటు శాశ్వతంగా నిలబెట్టుకోవాలని చెప్పి కూడా చాలామంది పెద్దలందరూ కూడా వివరిస్తూ ఉన్నారు సంఘ సభ్యులందరూ కూడా తిరిగి. మీరు కూడా వ్యాపారస్తులు వ్యాపారస్తులుగా నలుగురిలో మనలో ఒక భాగం కాబట్టి ఈనాడు మన బాధ్యతను మనం నెరవేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉందని తెలియజేస్తున్నా. ప్రతి అవసరము కూడా రాజకీయాలతో ముడిపడి ఉంది. ఆ అవసరాన్ని తీర్చుకునేటటువంటి పరిస్థితి సామాన్యంగా ఉండదు. దాన్ని మనం మన టౌన్లో మన ముందు మన వాళ్ళలో ఉంటే ఆ సౌలభ్యం వేరుగా ఉంటుంది. మనందరం కూడా అర్థం చేసుకోవాలి. అన్ని విషయాలు కూడా బయటకు చెప్పే పరిస్థితులు ఉండవు కనుక దయచేసి ఈ విషయాలన్నీ కూడా అర్థం చేసుకోవాలి.